మీ ఆశీస్సులే నా ఐశ్వర్యము, మీ కనుచూపులే కీర్తి పతాకము. మీరంతా నా బలమై, నా బలగమై ఉండగా. సంతోషమనే సామ్రాజ్యానికి రాజాధిరాజు నేనేగా.
వాసిరెడ్డి వంశానికి మూలం తారక సింహుడు.
ఉర్రు తలుపు సింగమే.
ఆంధ్రజ్యోతి, ఆంధ్రజ్యోతి, జనాలు లేని గల్లి, జనాలు ఉన్న గల్లి చూపిండి, లేని గల్లి కాకుండా జనాలు ఉన్న గల్లి చూపిండి అన్న.
Let it bang. Let it bang.
సో నేను ఒకటైతే స్పష్టంగా చెప్తున్నాను సార్, నిన్న నాకు జరిగినటువంటి దానికి YSR Congress party entire family including Jaganmohan Reddy గారు చొరవ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారితో పాటు లీగల్ టీము, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త ఏదైతే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడికి కష్టం వస్తే మేమందరం అండగా ఉంటామని చెప్పి ఎంటైర్ పార్టీ నిన్న నాకు చెప్పింది.
అవును,
సో అది రేపొద్దున ఏ కార్యకర్తకైనా నిజంగా కూడా అది చాలా భరోసా కలిగించేటువంటి. సో వైఎస్ఆర్ ఏ తప్పుడు కేసులు పెట్టి ఏ విధంగా మిమ్మల్ని వేధించినా YSR Congress party entire party అండగా ఉంటది.
కరెక్ట్.
అది జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కింద స్థాయి కార్యకర్త, జిల్లా స్థాయి లీడర్ వరకు అందరూ అండగా ఉంటారనడానికి నిన్న అక్కడికి అనంతపురం అక్కడికి వచ్చినటువంటి ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎంపీలు అందరూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గంటకి మానిటరింగ్ చేస్తా ఉన్నారు, ఏమైంది, ఎంతవరకు వచ్చింది, ఎక్కడికి వెళ్ళాడు, తీసుకొచ్చారా, ఏం జరుగుతుందని.
వచ్చారు వెంకటరామరెడ్డి గారు, పెద్దారెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చారు, శివరామరెడ్డి గారు. అవును
సో నేను ఒకటైతే నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఈరోజు గర్వపడుతున్నాను సార్. ఎందుకంటే ఒక నాయకుడు, ఒక కార్యకర్త, నేను ఒక చిన్న స్థాయి నుంచి వచ్చినాడిని, ఈ రోజు నన్ను ఒక రాష్ట్ర అధికార ప్రతినిధి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. సో చిన్న చిన్న కష్టం కాదు, పెద్ద కష్టం. ఎందుకంటే నాతో పాటు ఇంట్లో ఉండేది మా మిస్సెస్ పాప, చిన్న పాప 6th class అవుతుంది, నిన్న బాగోలేదు, హెల్త్ బాగోపోతే స్కూల్కి వెళ్ళాల.
అవును.
సో వాళ్ళిద్దరు ఆ ఫోన్ కూడా తీసేసుకొని పోలీసులు కనీసం చెప్పకుండా నోటీసులు ఇవ్వకుండా తీసుకెళ్ళినటువంటి సందర్భంలో ఎంటైర్ పార్టీ మొత్తం అండగా నిలబడింది.
అదో దొంగ నాటకం ఆడాడు, అమ్మేద్దామనుకున్నాడు, భూ కబ్జా చేద్దామనుకున్నాడు, దొడ్డి దారిన అన్ని కొట్టేసినట్టు విశాఖపట్నం స్టీల్ కూడా చుట్టేయాలనుకున్నాడు తమ్ముళ్ళు. అది పథకం.
హక్కు విశాఖ ఉక్కు. మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. పని చేయించాలి, మనం కూడా పని చేయాలి, కష్టపడక్కర్లేదు. దాన్ని సిస్టమేటిక్గా రన్ చేసి ప్రొఫెషనల్గా రన్ చేస్తే అది వైబుల్ అవుతుంది ఆటోమేటిక్గా. కాబట్టి నువ్వు కూడా ఎంతో పని ఏమి అన్సెటిల్మెంట్ ఉంది దాంట్లో? ఎవరు చెప్పారయ్యా నీకు? ఎవడు చెప్పాడు? బుద్ధి ఉండాలి. ఏం తీసుకోవాలి? ఏం తీసుకుంటారు? 12,000 కోట్లు ఇస్తే ఏం తీసుకుంటారు? నీకు వచ్చి మీ ఇంటికి వచ్చి చెప్పాలా నేను ప్రైవేటైజ్ చేయనని? ఎన్ని గంటలు చెప్పాలి?
తమాషాగా ఉంది మీకు. ఒక రేపటి నుంచి నువ్వు నేను పని చేయను, నాకు డబ్బులు ఇమ్మని అడిగితే ఎవరు చేస్తారా? ఈ రాష్ట్రం కాబట్టి ఇంకొక రాష్ట్రానికి పోతారు. ఎక్కడుందా నీకు? 12,000 కోట్లు పెడితే కనీసం నీకు కూడా, నువ్వు చదువుకున్నాడువే కదా, నీకు మామూలు వాళ్ళకి గుర్తు ఇదేంటి?
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
ఈరోజు మీరు చూస్తే హైదరాబాద్లో ఉండే ముస్లిమ్స్ అంతా బ్రహ్మాండంగా కోటీశ్వరులు లక్షాధికారులు అయ్యారంటే అది ఆ రోజు నేను చేసిన పని అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయటం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
పెరల్స్ని ప్రమోట్ చేసింది కూడా తెలుగుదేశం పార్టీ. హైదరాబాద్ బిర్యానీని కూడా ప్రమోట్ చేశాం. సొల్లి కబుర్లు చెప్పే పార్టీ తెలుగుదేశం పార్టీ.